Hello friends, welcome back to our channel. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా బహిష్కరణకు గురైన తర్వాత ఆ దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైన సంగతి తెలిసిందే. రాజకీయ ఆర్థిక అస్థిరత నెలకొంది, అల్లర్లు చెలరేగుతున్నాయి. దీంతో బంగ్లాదేశ్ వృద్ధి రేటు రోజురోజుకు క్షీణిస్తోంది. అన్ని రంగాల కార్యకలాపాలు తీవ్ర ప్రభావంలో పడ్డాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశ ఆర్థిక వ్యవస్థకు అక్కడి వస్త్ర పరిశ్రమ ఎప్పటి నుంచో వెన్నెముకగా నిలుస్తోంది. బంగ్లాదేశ్ జీడిపిలో దాదాపు పదకొండు శాతం వస్త్ర పరిశ్రమ నుంచే ఉంది. ఇప్పుడు ఈ అల్లర్లు, ఆందోళనల నేపథ్యంలో వస్త్ర పరిశ్రమ కూడా అన్నింటికంటే ఎక్కువగా ప్రభావితమైందని చెప్పొచ్చు. ప్రపంచంలోనే అతిపెద్ద టెక్స్టైల్ వ్యాపారానికి బంగ్లాదేశ్ ప్రధాన కేంద్రంగా ఉంది. అల్లర్లు, అశాంతి నేపథ్యంలో విదేశాల నుంచి చాలా ఆర్డర్లను బంగ్లాదేశ్ ప్రభుత్వం నిలిపివేస్తోంది. ఇదే క్రమంలో చాలా వరకు వస్త్ర బ్రాండ్స్ ఆ దేశం విడిచి స్థిర ప్రభుత్వం వాణిజ్యానికి అనువైన ప్రాంతం కోసం చూస్తున్నాయి. అందుకే ఇప్పుడు చాలా వరకు లోకల్, గ్లోబల్ బ్రాండ్స్ వస్త్ర సేకరణ కోసం ఢాకాను దాటి చూస్తున్నాయట. ఈ మేరకు ఎకనామిక్ టైమ్స్ రిపోర్ట్ వెల్లడించింది. ఈ క్రమంలోనే భారత తయారీదారులు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునేందుకు ఎదురుచూస్తున్నారు. భారత్ ప్రధానంగా లాభపడనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సూరత్లోని టెక్స్టైల్ ఇండస్ట్రీ సిబ్బంది, వ్యాపారులు ఈ విషయం గురించి మాట్లాడారు. చాలా బ్రాండ్ల నుంచి దుస్తుల ఉత్పత్తి గురించి, ఇంకా ready to wear garments supply గురించి ఆర్డర్స్ వస్తున్నాయని, విచారణలు వస్తున్నాయని వారు చెబుతూ ఉన్నారు. ఈ ఎంక్వైరీలు పూర్తి స్థాయి ఆర్డర్లుగా మారితే అప్పుడు సూరత్ వస్త్ర పరిశ్రమ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు వృద్ధి చెందే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం ఇది పన్నెండు శాతంగానే ఉండగా దాదాపు రెట్టింపు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో సూరత్ సహా తమిళనాడు, పంజాబ్, నోయిడాలోని టెక్స్టైల్ హబ్స్ కూడా ప్రయోజనం పొందనున్నట్లు మేధావి వర్గం అభిప్రాయపడుతోంది. ప్రస్తుతం రెడీమేడ్ గార్మెంట్స్కు సంబంధించి బంగ్లాదేశ్ రెండో అతిపెద్ద ఎగుమతిదారుగా ఉంది. తొలి స్థానంలో చైనా ఉంది. ఇక బంగ్లాదేశ్ అగ్రభాగాన ఉన్నప్పటికీ ముడి పదార్థాలకు సంబంధించి ఎక్కువగా భారత్పైనే ఆధారపడుతోంది. ఇది భారత మార్కెట్పై కాస్త ప్రభావం చూపిన చూపినప్పటికీ దీర్ఘకాలంలో భారత్కు ప్రయోజనమే దక్కుతుందని చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో వస్త్ర పరిశ్రమ నాలుగు మిలియన్లకు పైగా కార్మికుల్ని కలిగి ఉంది. ఈ ప ఈ క్రమంలోనే అక్కడి అల్లర్ల నేపథ్యంలో వీరంతా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మైనార్టీలపై దాడులు జరుగుతుండడం వల్ల కూడా ఈ పరిశ్రమ ఎఫెక్ట్ అవుతోంది. అక్కడి మానవ హక్కుల సమస్య గురించి పాశ్చాత్య మార్కెట్లు ఆందోళన చెందుతున్నాయి. ఈ క్రమంలోనే భారత్ ఆ మార్కెట్లకు ఆకర్షణీయ ప్రత్యామ్నాయంగా మారింది. బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థకు వస్త్ర పరిశ్రమ చాలా కీలకం. ఈ వస్త్ర పరిశ్రమకు వచ్చే ఆదాయంలో దాదాపు ఎనభై శాతం ఎగుమతులపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వస్త్ర పరిశ్రమ ఇలాగే పతనం చూడాల్సి వస్తే గణనీయ స్థాయిలో ఉద్యోగాలు పోతాయి. అప్పుడు నిరుద్యోగం పెరిగిపోతుంది. దేశం భారీగా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది అచ్చం పాకిస్తాన్ పరిస్థితిని గుర్తుకు తెస్తోంది. పాక్ ఇప్పటికే తీవ్రంగా అప్పుల్లో కూరుకుపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.